Welcome to Digital Class School channel. Dear friends, ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. RRB ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్ ప్రశ్నలు మీకు ఇక్కడ వివరిస్తున్నాము. గతంలో అనేక పర్యాయాలు అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోను మరియు RRB ఎగ్జామ్లలో అడిగినటువంటి అతి ముఖ్యమైన ప్రశ్నలను మీకు ఇక్కడ మోడల్ ప్రశ్న రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ప్రశ్న ఏమిటంటే, what is smallest prime number? ఇక్కడ 4 నెంబర్స్ ఆప్షన్లో ఇచ్చారు. ఇందులో స్మాలెస్ట్ ప్రైమ్ నెంబర్ని ఫైండ్ అవుట్ చేయాలి. ఇందులో స్మాలెస్ట్ ప్రైమ్ నెంబర్ని మీరు ఫైండ్ అవుట్ చేయాలి అంటే ప్రైమ్ నెంబర్ గురించి మీకు ప్రాథమికంగా అంటే బేసిక్ అర్థం అవ్వాలి. ఈ యొక్క ప్రైమ్ నెంబర్ బేసిక్ బ్యాక్గ్రౌండ్ ఏమిటంటే, ఏదైనా ఒక నెంబర్ ఒకటితో కానీ లేదా అదే నెంబర్తో మాత్రమే డివిజిబుల్ అయితే దాన్ని ప్రైమ్ నెంబర్ అని అంటారు, రైట్? సో ఇక్కడ 4 అనేది 4 ఇచ్చాడు, తర్వాత 1, 2, 3 ఇచ్చాడు. ఇందులో ఏది smallest prime number find out చేయాలి. ఇక్కడ చూడండి, ప్రైమ్ నెంబర్కి 2 ఫ్యాక్టర్స్ అనేటివి ఉండాలి. ఒకటితో డివిజిబుల్ అవ్వాలి లేదా అదే నెంబర్తో డివిజిబుల్ అవ్వాలి. సో 4ని చెక్ చేద్దాం. సో 4ని చెక్ చేసినప్పుడు 4/4 అంటే 4 అదే నెంబర్తో నిశేషంగా 0 శేషం వచ్చే విధంగా డివిజిబుల్ అవుతుంది. తర్వాత 2తో డివిజిబుల్ అవుతుంది, తర్వాత 1తోనూ డివిజిబుల్ అవుతుంది. కాబట్టి మనకు కావాల్సిన ప్రైమ్ నెంబర్ రూల్ ఏంటి? 1తో డివిజిబుల్ అవ్వాలి, అదే నెంబర్తోనే డివిజిబుల్ అవ్వాలి, మిగతా కాకుండా. కాబట్టి ఇక్కడ 2తో కూడా డివిజిబుల్ అవుతుంది కాబట్టి ఇది ప్రైమ్ నెంబర్ కాదు. ఓకే, తర్వాత ఇక్కడ 1 ఉంది, 1 ప్రైమ్ నెంబర్ కాదు. చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు, 1 ప్రైమ్ నెంబర్ అవుతుంది అనుకని. 1 ప్రైమ్ నెంబర్ కాదు, ఎందుకంటే 1కి 1 ఇంటూ 1, 1కి ఫ్యాక్టరు ఒకటే ఉంది. ప్రైమ్ నెంబర్ అవ్వాలి అంటే 2 ఫ్యాక్టర్స్ ఉండాలి, లేదా ఒకటితో డివిజిబుల్ 2 ఫ్యాక్టర్స్ ఇక్కడ లేదు కాబట్టి ఈ ప్రైమ్ 1 అనేది ప్రైమ్ నెంబర్ కాదు. కనుక ఇది బి రాంగ్ ఆన్సర్. నెక్స్ట్ 2, 2 అనేది ఒకటితో డివిజిబుల్ అవుతుంది, అలాగే 2తోనూ డివిజిబుల్ అవుతుంది, రైట్? అలాగే 2కి ఫ్యాక్టర్స్ 1 into 2 is equal to 2, 2 into 1 is equal to 2. So 2కి ఫ్యాక్టర్ 1 2 అంటే 2 ఫ్యాక్టర్స్ ఉన్నాయి. 2 మాత్రమే ఫ్యాక్టర్స్ ఉంటే, 2 కన్నా ఎక్కువ ఉండకూడదు, రైట్? 2 ఫ్యాక్టర్స్ ఉంటే అది ప్రైమ్ నెంబర్. కాబట్టి 2 అనేది ప్రైమ్ నెంబర్ ఉంది. అలాగే 3ను కూడా చెక్ చేద్దాము. 3ని చెక్ చేసినప్పుడు 1 ఇంటూ 3, 3కి ఫ్యాక్టర్ 3, అలాగే 3 ఇంటూ 1 3. మరి ఇది 3 అనేది ఒకటితోనూ అలాగే 3 అనేది 3తోనూ డివిజిబుల్ అవుతుంది, వేరే నెంబర్తో కాకూడదు, రైట్? సో 3కి 1 మరియు 3 మాత్రమే ఫ్యాక్టర్స్ ఉన్నాయి. 2 మాత్రమే ఫ్యాక్టర్స్ ఉంటే దానిని ప్రైమ్ నెంబర్ అంటారు. మరి 3 కూడా ప్రైమ్ నెంబర్. సో ఇచ్చిన ఈ లెక్కలో మనం ఈ నాలుగిటిని చెక్ చేస్తే 4 ప్రైమ్ నెంబర్ కాదు, 1 ప్రైమ్ నెంబర్ కాదు. ఇక్కడ 2, 3 మాత్రమే ప్రైమ్ నెంబర్లు అని తేలినాయి. మరి ఇందులో స్మాలెస్ట్ ప్రైమ్ నెంబర్ ఏది? 2 అనేది smallest prime number. So answer C, right? Dear friends, మీకు అందరికీ కూడా దీని యొక్క బ్యాక్గ్రౌండ్ బేసిక్ అర్థమవ్వాలనే ఉద్దేశంతో ప్రతి పాయింట్ని మీకు ఇక్కడ వివరంగా వివరించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు కనుక తెలిసి ఉంటే డైరెక్ట్గా మీరు ఆన్సర్ని గెస్ చేయవచ్చును. ఫ్రెండ్స్, ప్రశ్న ఏమిటంటే which of the following pairs are both prime number. ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చారు. ఈ ఆప్షన్లో ఏ ఆప్షను బోత్ ప్రైమ్ నెంబర్ ఉంది అనేది, right? Which is the both prime number. ఒకసారి కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇందాకే మీకు వివరించాను, ప్రైమ్ నెంబర్ అంటే ఒకటితోనూ మరియు it self ఆ నెంబర్తోనే అది డివిజిబుల్ అవ్వాలి, వేరే నెంబర్ కాకుండా. ఈ రెండింటితో మాత్రమే, ఒకటి లేదా అదే నెంబర్తోనే డివిజిబుల్ అయితే మాత్రమే ప్రైమ్ నెంబర్, లేదా రెండు కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ లేనిది, రెండు మాత్రమే ఫ్యాక్టర్స్ ఉంటే దానిని ప్రైమ్ నెంబర్ అని అంటారు. సో ఇప్పుడు ఆ విధంగా కనుక దీన్ని ఈ ఆప్షన్స్ని పరిశీలిస్తే B is the right answer. See ఇక్కడ అబ్జర్వ్ చేయండి, because of 13 and 17 both are prime number. So how can we check this? See, 13 divisible by 1 and 13 divisible by 13, right? So 13 factors, 1 into 13 is equal to 13, అలాగే 13 into 1 is equal to 13. 2 factors మాత్రమే ఉన్నాయి, ఒకటితో డివిజిబుల్ అవుతుంది మరియు అదే నెంబర్తో డివిజిబుల్ అవుతుంది. సో 1 13. అలాగే 17 చూసినట్లయితే ఇక్కడ 1 into 17 is equal to 17, అలాగే 17 into 1 is equal to 17. 2 factors ఉన్నాయి. ప్రైమ్ నెంబర్ కావాలి అంటే రెండు ఫ్యాక్టర్స్ అనేటివి ఉండాలి, రెండు కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉండకూడదు. కాబట్టి 1 17, రెండు మాత్రమే ఫ్యాక్టర్స్ ఉన్నాయి ఇక్కడ. ఓకే, సో కాబట్టి 17 ప్రైమ్ నెంబర్, మిగతావి ప్రైమ్ నెంబర్ కావు. This is the right answer. మిగతా ప్రైమ్ నెంబర్ కాదని మీరు ఎలా చెప్తున్నారు అనుకుంటారు, ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. 10 అనేది ప్రైమ్ నెంబర్ కాదు, ఎందుకంటే బోత్ ప్రైమ్ నెంబర్ ఉండేది ఏది అన్నారు. ఇక్కడ 10 ఉంది, 11 ఉంది. 11 ప్రైమ్ నెంబర్, కానీ 10 ప్రైమ్ నెంబర్ కాదు. ఎలా అంటే 10 అనేది 1తో డివిజిబుల్ అవుతుంది, 10 2తోనూ డివిజిబుల్ అవుతుంది, 10 5తో డివిజిబుల్ అవుతుంది, 10 10తోనూ డివిజిబుల్ అవుతుంది. ప్రైమ్ నెంబర్ కావాలంటే రూల్ ఏంది? 1తోనూ డివిజిబుల్ అవ్వాలి, అలాగే అదే నెంబర్తో మాత్రమే డివిజిబుల్ అవ్వాలి, అంతేగాని వేరే నెంబర్లు కాకుండా ఉండాలి. సో 1 లేదా అదే నెంబర్తో డివిజిబుల్ ఉండాలి. సో ఇక్కడ 10 ప్రైమ్ నెంబర్ ఉంది కాబట్టి ఆప్షన్ ఏ అనేది రాంగ్. నెక్స్ట్ ఇక్కడ 19 ప్రైమ్ నెంబర్, కానీ 18 ప్రైమ్ నెంబర్ కాదు, ఎందుకంటే 18 కూడా 1తో డివిజిబుల్ అవుతుంది, 6తో డివిజిబుల్ అవుతుంది. సో 18 అనేది 3తోనూ డివిజిబుల్ అవుతుంది, 18తోనూ డివిజిబుల్ అవుతుంది. కాబట్టి 18 ప్రైమ్ నెంబర్ కాదు, కాబట్టి డి కూడా రాంగ్ ఆన్సర్. సో 14 అనేది 7తో డివిజిబుల్ అవుతుంది, 2తో డివిజిబుల్ అవుతుంది. సో అలాగే అంటే 2 కన్నా ఎక్కువగా డివిజిబుల్ మెథడ్స్ ఉన్నాయి ఇక్కడ. 15లో కూడా అంతే, కాబట్టి ఇది ప్రైమ్ నెంబర్ కాదు. ప్రైమ్ నెంబర్ ఏముంది? 13, 17, ఇది ప్రైమ్ నెంబర్. డియర్ ఫ్రెండ్స్, చాలా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం చెప్తున్నాను, గుర్తుంచుకోండి. 1 అనేది ప్రైమ్ నెంబర్ కాదు, రైట్? సో 1 అనేది ప్రైమ్ నెంబర్ కాదు. అలాగే నెక్స్ట్ 2 అనేది ఈవెన్ ప్రైమ్ నెంబర్, బాగా గుర్తుపెట్టుకోండి, ఈవెన్ ప్రైమ్ నెంబర్. ఈ రెండు విషయాలు చాలా ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు. ఈవెన్ ప్రైమ్ నెంబర్ ఏది అని అడిగినప్పుడు దానికి ఆన్సర్ 2, బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే next 1 is it prime number or not అన్నప్పుడు 1 అనేది ప్రైమ్ నెంబర్ కాదు. అలాగే స్మాలెస్ట్ ఆడ్ ప్రైమ్ నెంబర్ అన్నప్పుడు దానికి ఆన్సర్ 3. అన్నిటికన్నా స్మాలెస్ట్ ఆడ్ ప్రైమ్ నెంబర్ అని ఇచ్చేసి 1, 3, నెక్స్ట్ 5, నెక్స్ట్ 7 ఇలా ఇచ్చేస్తుంటారు. మీరు కన్ఫ్యూజ్ అయిపోయి 1 పెట్టకండి, ఎందుకంటే 1 అనేది ప్రైమ్ నెంబర్ కాదు. ఓకే, ఆడ్ నెంబర్లో ప్రైమ్ నెంబర్ స్టార్ట్ అయ్యేది 3 నుంచి. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే అన్ని ప్రైమ్ నెంబర్లు, అన్ని ఆడ్ నెంబర్లు ప్రైమ్ నెంబర్ కాదు, అంటే అన్ని బేస్ సంఖ్యలు కూడా ప్రధాన సంఖ్యలు అనేటివి కాదు. కానీ దాదాపుగా 2 కాకుండా మిగతావన్నీ కూడా ఆల్మోస్ట్ ప్రైమ్ నెంబర్ అయ్యే ఆ బేస్ సంఖ్యలన్నీ కూడా ప్రైమ్ నెంబర్లోనే ఉంటాయి. అదే ప్రైమ్ నెంబర్లు అన్నీ కూడా బేస్ సంఖ్యలోనే ఉంటాయి, ఒక 2 తప్పిస్తే.
డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని లైక్ చేసి Digital Class School ఛానల్ను ఎంకరేజ్ చేసి డెవలప్మెంట్లో మీరు కూడా ఒక భాగస్వామి ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే కొత్తగా చూస్తున్న వారు ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతోపాటు బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రెగ్యులర్గా మేము అప్లోడ్ చేసేటువంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీ నోటిఫికేషన్స్కి వస్తాయి. Thank you for watching this video. Thank you very much.